చైనా తాజాగా భారత్తో ఆడుతున్న ఆట మీద పార్థసారథి పొట్లూరు గారికి సంబంధించిన ఒక కథనం చూద్దాం. చైనా మళ్ళీ ఆట మొదలుపెట్టింది. ఈసారి అరుణాచల్ ప్రదేశ్ని అంతర్జాతీయంగా హైలైట్ చేసింది. పెమా వాంగ్ తొంగ్డోక్ భారత పౌరురాలు. లండన్ నుండి జపాన్ వెళ్తూ ట్రాన్సిట్ కోసం చైనాలోని షాంఘై ఎయిర్పోర్ట్లో దిగింది. షాంఘై నుండి వేరే ఫ్లైట్ ఎక్కి జపాన్ వెళ్లాల్సి ఉంది. జపాన్ వెళ్ళవలసిన ఫ్లైట్ కోసం వేచి చూస్తున్న సమయంలో చైనా ఇమిగ్రేషన్ అధికారి ఒకరు పెమా వాంగ్ తొంగ్డోక్ని తనతో రమ్మని తీసుకుని వెళ్ళి 18 గంటల పాటు నిర్బంధంలో ఉంచారు. చైనా ఇమిగ్రేషన్ అధికారులు పెమా వాంగ్ తొంగ్డోక్తో, మీరు అరుణాచల్ ప్రదేశ్లో పుట్టినట్టుగా మీ పాస్పోర్ట్లో ఉంది, అరుణాచల్ ప్రదేశ్ మెయిన్ల్యాండ్ చైనాలో భాగం కాబట్టి మీ ఇండియన్ పాస్పోర్ట్ చెల్లదు, మీరు చైనా పాస్పోర్ట్ తీసుకుంటేనే మిమ్మల్ని ఇక్కడి నుంచి వెళ్ళనిస్తాం, లేదా మీరు ఎయిర్పోర్ట్లోనే ఉండిపోవాల్సి ఉంటుందని బెదిరించారు. పెమా వాంగ్ తొంగ్డోక్ చాలాసేపు చైనా ఇమిగ్రేషన్ అధికారులతో వాదించింది, నేను భారతీయ పౌరురాలినని, అరుణాచల్ ప్రదేశ్ భారత్లో అంతర్భాగం అని. కానీ చైనా అధికారులు పెమా వాంగ్ తోంగ్డోక్తో మీ భారత్ పాస్పోర్ట్ చెల్లదు, మీరు చైనా పాస్పోర్ట్ తీసుకుంటేనే ఇక్కడి నుంచి వెళ్ళనిస్తామని పట్టుబట్టారు.